ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 29వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవశ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతున్నాడు, ఎవరో ఒక మహానుభావుడు మాత్రమే ఆత్మను ఆశ్చర్యకరముగా చూచును, మరి ఒక మహాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యకరముగా వర్ణించును, వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యముగా వినును. ఆ విన్నవారిలో కూడా కొంతమంది దీని గురించి ఏమీ ఎరుగరు అని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ చెబుతున్నాడు. సిద్ధ పురుషులు, మహాయోగులు ఆత్మను ఆశ్చర్యకరముగా దర్శిస్తారు, ఆత్మతత్వాన్ని ఇతరులకు బోధిస్తారు. వినేటువంటి వాళ్ళు కూడా ఆశ్చర్యకరముగా వింటారు. ఆ ఆత్మతత్వము విన్నటువంటి వాళ్లకు కూడా సరిగ్గా అర్థం కాదు. ఏదో గురువులు చెబుతున్నారు, వినకపోతే బాగుండదని వింటారు. విని కూడా అర్థం కానటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఆత్మతత్వము అంత తొందరగా ఎవరికీ బోధపడదు అని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ చెబుతున్నాడు. మనకు జ్ఞానం వికాసించాలంటే, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం మనకు లభించాలంటే ఎవరో ఒక గురువు గారిని ఆశ్రయించాలి. ఆ గురువుగారు చెప్పినటువంటి వాక్యాలను చక్కగా విని నడుచుకోవాలి. అప్పుడే మనకు జ్ఞానము వికసిస్తుంది, జ్ఞానం పరిపక్వత చెందుతుంది. మన ఛానల్ సభ్యురాలు ఒక సోదరి అడిగింది, గురువుగారు మనం ధరించినటువంటి వస్త్రాలను వేరే వాళ్లకు దానం ఇవ్వవచ్చా ఇవ్వకూడదా? యూట్యూబ్లో కొంతమంది మనం ధరించినటువంటి వస్త్రాలను వేరే వాళ్ళకిస్తే మన అదృష్టం వాళ్లకు వెళ్ళిపోతుంది, మన పిల్లల యొక్క అదృష్టం మొత్తము కూడా వాళ్ళ పిల్లలకు వెళ్ళిపోతుంది, వాళ్ళు బాగా జీవితంలో రాణిస్తారు, మన పిల్లలు కిందకు పడిపోతారంటే నిజమేనా? దీని గురించి వివరించండి అని అడిగారు. మంచి ప్రశ్న. ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది నోటికొచ్చింది చెప్పేస్తూ ఉన్నారు. అసలు వాళ్లకు జ్ఞానం ఉందో లేదో కూడా తెలీదు. ఏది పడితే అది ఏదో ఒకటి వాగేయడం. చూడండి, మనకు బిగువైనటువంటి వస్త్రాలను, అంటే మనకు టైట్ అయినటువంటి బట్టలు వేరే వాళ్లకు మనం దానం చేయవచ్చు, ఎటువంటి తప్పు లేదు. మన అదృష్టం ఏమీ వాళ్లకు వెళ్ళిపోదు. కానీ దానం ఇచ్చేటప్పుడు మనము తీసేసినటువంటి మురికి బట్టలను ఇవ్వకుండా బాగా ఉతికి ఆరవేసి ఇస్త్రీ చేసి ఇస్తే మంచిది. ఇస్త్రీ చేయకపోయినా బాగా ఉతికి ఆరవేసి క్లీన్గా మడిచి ఒక కవర్లో పెట్టి వాళ్ళకి ఇవ్వండి. మనకు ఉపయోగపడడం లేదు కదా, వాళ్ళైనా ఉపయోగించుకుంటారు. చిరిగిపోయినటువంటి వస్త్రాలను దానం చేయకండి. బాగా ఉన్నటువంటి వస్త్రాలు, మీ పిల్లలకి టైట్ అయిపోయినటువంటి బట్టలు ఉంటాయి. మీ ఇంటికి పని మనిషి వస్తుందనుకోండి, ఆ పని మనిషిని అడగండి, ఏమ్మా మా పిల్లలకు టైట్ అయిపోయినటువంటి కొన్ని బట్టలు ఉన్నాయి, ఇస్తాను తీసుకుని వెళతావా అంటే, అమ్మగారు సంతోషంగా తీసుకుంటాను ఇవ్వండి అంటే హాయిగా ఇచ్చేసేయండి. లేకపోతే మీ ఇంటి దగ్గర ఎవరైనా కూలీ కార్మికులు, వాళ్ళు శ్రమజీవులు కష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళని అడగండి, మా ఇంట్లో ఇలా మా పిల్లలకు టైట్ అయిపోయినటువంటి బట్టలు ఉన్నాయి, అవి నేను ఇస్తాను తీసుకుని వెళ్తారా అంటే వాళ్ళు ఇవ్వండి తీసుకుంటామంటే తప్పకుండా ఇచ్చేసేయండి, తప్పేమీ లేదు. కానీ అమావాస్య, పౌర్ణమి సాయంత్రం 6 గంటల తర్వాత చీకటి పట్టిన తర్వాత మాత్రం ఇవ్వకండి. మిగిలినటువంటి అన్ని రోజుల్లోనూ చక్కగా మీరు ఈ వస్త్రాల్ని దానం చేయవచ్చు. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.